హెల్దీ వేలో వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళ కోసం ఈ ఇడ్లీలు. కేవలం వెయిట్ లాస్ కోసమే కాదు, డయాబెటిక్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఇడ్లీలు తినడం వలన మంచి రిజల్ట్స్ని చూస్తారు. ముఖ్యంగా బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు వారంలో 3-4 రోజులు ఈ విధంగా ఇడ్లీలు చేసుకొని తిన్నారంటే రిజల్ట్స్ని అయితే మీరే చూస్తారు. ఒక మంచి హెల్దీ లైఫ్ స్టైల్ని కంటిన్యూ చేద్దాం అనుకునే వాళ్ళు కూడా ఈ ఇడ్లీలను అయితే తినొచ్చు. హాయ్ టు ఆల్, నేను మీ Kalpana. Welcome back to our channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ పచ్చజొన్నల్ని తీసుకుంటున్నాను. కావాలనుకుంటే మీరు తెల్ల జొన్నలనైనా తీసుకోవచ్చు. ఇడ్లీల కోసం నేను 2 కప్పుల పచ్చజొన్నల్ని తీసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని 2 నుండి 3 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇంతసేపు నేను చెప్పింది కూడా ఈ జొన్నల గురించే తెలుసు కదా. మన పూర్వీకులందరూ కూడా ఇలాంటి జొన్నలు ఇవి తినే చాలా గట్టిగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ జొన్నలతోటే మనమైతే హెల్దీ ఇడ్లీలను ప్రిపేర్ చేసుకుందాము. ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ పోసి ఒక 4 నుండి 5 గంటల సేపు నానబెట్టుకోవాలి. పైకి ఈ విధంగా జొన్నలు వచ్చినాయంటే అవి కొంచెం పుచ్చిన జొన్నలు అన్నమాట. ఇలా పైకి పేరుకున్న జొన్నలన్నింటినీ కూడా తీసేయాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి 1 కప్పు మినప గుండ్లని యాడ్ చేసుకుంటున్నాను. మీరు పొట్టు మినపప్పునైనా కూడా తీసుకోవచ్చు. 2 కప్పుల జొన్నలకి 1 కప్పు మినపగుండ్లైతే సరిపోతుంది. వీటిని కూడా శుభ్రంగా కడిగి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఈ జొన్నలను అదేవిధంగా మినపగుండ్లను కనీసము 4 నుండి 5 గంటల సేపు నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి ఇడ్లీలు అనేవి బాగా వస్తాయి. జొన్నలు తొందరగా నానవు కదా. కావాలనుకుంటే ఇంకొక గంట ఎక్కువసేపు అయినా నానబెట్టుకోండి. నేనైతే ఇక్కడ ఒక 6 గంటల సేపు వీటినైతే నానబెట్టుకున్నాను. 6 గంటల తర్వాత మూత తీసి చూసినట్లయితే జొన్నలు అదేవిధంగా మినపగుండ్లు రెండు కూడా బాగా నానిపోయాయి. ఇప్పుడు ఈ రెండింటిని మరొకసారి క్లీన్ చేసుకొని గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. రెండింటిని కలిపి ఒకేసారి గ్రైండ్ చేయొద్దండి, వేరువేరుగా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను మినపగుండ్లను గ్రైండ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు మిక్సీ వేసుకున్నా కూడా అదే విధంగా మిక్సీ వేసుకోండి. పప్పు ఈ విధంగా పొంగుతున్నప్పుడు చూసారు కదా, ఈ విధంగా పొంగి కొంచెం ఫ్లఫీగా అయినప్పుడు ఇక పప్పును ఎత్తేసుకోవాలి. ఇప్పుడు ఇదే గ్రైండర్లోకి క్లీన్ చేసి పెట్టుకున్న జొన్నల్ని కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. అయితే జొన్నలను మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. జొన్న పిండి కొంచెం ఈ విధంగా రవ్వ రవ్వలాగా ఉండాలి. చూసారు కదా, అంటే కొంచెం నూకలాగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఇడ్లీలు మెత్తగా వస్తాయి. మిక్సీ వేసుకున్నా కూడా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కొంచెం పిండి నూకలాగా ఉండేలాగా చూసుకోండి. అప్పుడే మనకు ఇడ్లీలు చాలా మెత్తగా వస్తాయి. ఈ రెండింటిని కూడా నేను ఈ విధంగా వేరు వేరు గిన్నెల్లోకి ఎత్తుకున్నాను. చూడండి, మినపప్పు కూడా వేసింది 1 కప్పు పప్పే అయినా కూడా గ్రైండర్లో వేయటాన పప్పు అయితే చాలా ఎదుగుతుంది. అదేవిధంగా జొన్నపిండిని కూడా ఈ విధంగా ఒక గిన్నెలోకి ఎత్తి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. జొన్నలతో కాకుండా ఒకవేళ మీరు జొన్న రవ్వతో ఇడ్లీలు చేసుకోవాలనుకున్నా కూడా 2 కప్పుల జొన్న రవ్వకి 1 కప్పు మినపగుండ్లను వేసి నానబెట్టుకొని ఇడ్లీలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా పిండిని మొత్తం కూడా కలుపుకొని ఒక 8 గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. 8 గంటల తర్వాత మూత తీసి చూసినట్లయితే చూడండి, పిండి మొత్తం కూడా బాగా పొంగిపోయింది. చూసారు కదా, పిండి మంచిగా ఫర్మేట్ అయిందన్నమాట. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకోవాలి.
పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మీరు ఇంకొంచెం లూజ్గా కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొనైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని అందులోకి వాటర్ పోసుకొని ఇడ్లీ ట్రేలకి ఆయిల్ లేదా నెయ్యిని అప్లై చేసుకోవచ్చు. లేదంటే నేనైతే చూడండి ఇక్కడ నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏది రాయలేదు. నార్మల్గా మనము ఇడ్లీ ట్రేలని కడుగుతాం కదా, అడుగున కొంచెం తడి ఉంటుంది కదా, ఈ విధంగా తడి ఉన్నా కూడా ఇడ్లీలు అయితే అతుక్కోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. నేనైతే ఎప్పుడు ఇడ్లీలు చేసినా ఈ విధంగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అయితే రాయను, ఇలాగే చేస్తాను. ఇలా ఇడ్లీలన్నింటిని కూడా వేసుకొని గిన్నెలోకి పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. అయితే స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఎప్పుడు కూడా మూత తీసి ఇడ్లీలను అయితే తీయొద్దండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాల తర్వాతే ఇడ్లీలను అయితే తీయాలి. ఈ జొన్న ఇడ్లీలనే కాదు, మీరు బియ్యం రవ్వతో ఇడ్లీ చేసుకున్నా కూడా స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఇడ్లీలను తీయకుండా ఒక 2-3 నిమిషాలు ఆగిన తర్వాత ఇడ్లీలను తీయండి. తేమ అనేది లేకుండా ఇడ్లీలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇడ్లీలు అనేవి పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా హెల్దీ ప్రాసెస్లో హెల్దీ ఇడ్లీలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ ఇడ్లీలు కూడా చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంటాయండి. చూడ్డానికి కూడా మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు. జొన్నలంటే ఇడ్లీలు గట్టిగా వస్తాయేమో అని చెప్పేసి అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. ఇడ్లీలు చాలా సాఫ్ట్గా స్మూత్గా వస్తాయన్నమాట. పిల్లలకు పెట్టినా కూడా ఈ ఇడ్లీలను అయితే చాలా ఇష్టంగా తింటారు. అదేవిధంగా బరువు తగ్గాలనుకునే వాళ్ళు, ఇంకా డయాబెటిక్ కంట్రోల్లో ఉండాలనుకునే వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళ ఆహారంలో భాగంగా చేసుకోండి. మంచి రిజల్ట్స్ని అయితే చూడొచ్చు. ఈ ఇడ్లీ పిండితోనే దోశలు కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా అస్సలు గుర్తుపట్టరు. రెగ్యులర్గా తినే దోశ ఇడ్లీ లాగానే ఉంటుందన్నమాట. చూసారు కదా ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఫ్రెండ్స్, మరి నేను చేసిన ఈ జొన్న ఇడ్లీలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.